రోడ్డు నువ్వు చంపడానికి వస్తున్నా. ఏంటి సార్, మీ కళ్ళ మీద చంపాలని చూస్తున్నారు సార్? ఎవరు మీరు?
ఎంత ధైర్యం మీకు? పోలీస్ స్టేషన్ లో దాడి చేస్తారా? మా సార్ వాళ్ళ అమ్మాయిని వీడు బలవంతంగా ఎత్తుకొచ్చాడు సార్. ఎత్తుకు రావడం వెంటనే ఎరుమావా హెల్ప్ హెల్ప్ నడుస్తుంటే వారి నుంచి కాపాడమని అరుస్తుంది సార్.
అయ్యో లేదు సార్.
ఆ చెయ్యొదులు.
వదిలేయమన్నానా? ఆగండి. ఏంటి విషయం? ఏం జరుగుతుంది?
ఎస్ఐ గారు, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మేము చూసుకుంటాం. ఇందులో మీరు ఇన్వాల్వ్ కావద్దు. ఏదైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. ఇలా రావడం తప్పు. రా, ఇంటికి వెళ్దాం.
దొరికారా? దొరికారా? కరెక్ట్ టైంకి దొరికారా? ముహూర్తం టైం కల్లా చేరుకోవచ్చు. పద వెళ్దాం. తను ఎక్కడికి రాదు. అసలు నువ్వెవడో రాపడానికి? వెళ్ళరా. I said stop. ఏంటిది, రౌడీజం చేస్తున్నారా? పోలీసులు అంటే లెక్కలేదు మీకు? నా ముందు ఎంతమంది కలిసి అతను కొడుతున్నారు? ఈ పిలక చుట్ట మనిషి ఎవరు? ఆ అమ్మాయి చేపట్టుకుంటాడేంటి?
రేయ్, మీరంతా బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. లేదంటే అందరి దగ్గర పని చేస్తాను. వెళ్ళండి, ఆ.
వెళ్ళండి రా. అంకల్, ఎదురుగానే ఉంది కదా అంకల్, మీరు పిలవరేంటి? అసలు రమ్మనరేంటి? ఏ నువ్వు పద, రారా. ఇంకా చాలా పనులున్నాయి. నువ్వు మేకప్ వేసుకోవాలి, రెడీ అవ్వాలి, ఇంటికి వెళ్ళి మన పనికి కూడా వెళ్ళాలి. రా, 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 రా.
వదలు.
ఈ అమ్మాయిని తాకావంటే పోలీస్ స్టేషన్ కూడా చూడను. ఏంట్రా హీరో అనుకుంటున్నావా? చంపి పాతి పెట్టేస్తాను. ఏయ్, నో. ఈ పొరాను
ఏయ్, ఆగండి, ఆగండి. ఏంటిది?
సార్,
అసలు ఈ తెలుగు చుట్టూ లోపల వేద్దాం సార్.
ప్లీజ్. చాలా ఓవర్ చేస్తున్నాడు వీడు.
Sir.
What the hell?
Bhushan, నువ్వు ఆగు ప్లీజ్.
భూషణ అంటే అల్లుడు గారు దుబ్బేసిందా? ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
నా పేరు ప్రతాప్. నేను ఈ కంపెనీకి ఓనర్ని. వీడు మా అమ్మాయిని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకొచ్చాడు. దయచేసి మా అమ్మాయిని మాకు అప్పగించండి.
కిడ్నాపా? కిడ్నాప్ ఏంటి సార్? ఏంటి సార్?
అంతా మా కడుము జరుగుతుంటే మీ అమ్మాయి మీ నుంచి కాపాడుకోవడానికి ఇక్కడికి వచ్చింది. మీ రౌడీలు వెంట పడబెట్టి పారిపోయి వచ్చింది.
ఎస్ఐ గారు, అదంతా నేను తర్వాత వచ్చి మిమ్మల్ని కలిసి వివరంగా చెప్తాను. ఈ రోజు మా అమ్మాయి పెళ్లి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మా అమ్మాయిని మాకు అప్పచెప్పండి.
ఎస్, పెళ్లి టైంకి పెళ్లి కూతురు రాకపోతే వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? కమన్ కమన్, వెళ్దాం. ముహూర్తం దాటుతుంది కదా, వెళ్దాం పదండి. నీకు అసలు సిగ్గేలేదా? ఇంకా అర్థం కాలేదా? తను ఎక్కడికి రాదు.
ఇతను ఎందుకు కొడుతున్నారు? దూరం జరగండి.
ఏంటి, ఎలా ఉంది ఒళ్ళు? మామూలు ఇంత దౌర్జన్యం చేస్తారేంటి?
అసలు ఈ పిలక జుట్టు అబ్బాయి ఎవరు?
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకుని నేనే. ఓహో, ఈ అమ్మాయి ఇదంతో పెళ్లి ఇష్టం లేక ఇంట్లో నుంచి పారిపోయి.
న్యాయం ఉంది. ఇటువంటి ఆవేశపరుణ్ణి ఏ అమ్మాయి మాత్రం పెళ్లి చేసుకుంటుంది?
వాడితో కలిసి పారిపోయి వస్తే ఆవేశం రాదా? నీకు సిగ్గుండాలి. నువ్వంటే ఇష్టమంటే ఎందుకు పారిపోయి వస్తున్నాయా?
మహా, వాడి సంగతి పోలీసులు చూసుకుంటారు. అవునా?
నాన్న, నాన్న, ఆగండి. నన్ను వదలండి. నాకు ఇష్టం లేదు.
అనుకున్నారా?
ప్లీజ్ నాన్న, నన్ను
చెప్తున్నాను కదా, రా.
నాన్న ప్లీజ్.
Sir, sir.
ఇతనేమి నన్ను కిడ్నాప్ చేయలేదు. నేను పెళ్లి ఇష్టం లేక ఇతనితో వచ్చాను.
మహా, నేను చెప్పేది విను.
అరే, ఈ అమ్మాయి తప్పించుకోవడానికి వచ్చానని చెప్తోంది కదా, మీరేంటి ఇంకోలా చెప్తున్నారు?
వీడే ఏదో మాయ చేసి కన్ఫ్యూజ్ చేసి తీసుకొచ్చాడు.
ఇంత పెద్ద అమ్మాయిని పాప చాక్లెట్ ఇస్తానరా అంటే వచ్చేస్తుందా? విడ్డూరంగా చెప్తున్నారు.
ఏయ్, నా అసలు రూపం నువ్వు ఇంకా చూడలేదు. చూసారా సార్, వీటి అసలు రూపం ఇంకోటి కూడా ఉందంట. ఈ రూపం చాలదా ఈ అమ్మాయి పెళ్లి వద్దనుకోవడానికి? రేయ్, నా కాబోయే భార్యను తీసుకొచ్చిందే కాక ఇంకా ఎక్కువ మాట్లాడతావే. రేయ్ ఆగా, ముందు నేను లోపలే.
ఆగా, నువ్వు సార్ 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 ఒక్క నిమిషం మీరు ఆగండి ప్లీజ్. దయచేసి బయటికి వెళ్ళండి ప్లీజ్.
ముందు మీరు బయటికి రండి. పెళ్లి కంపల్సరీ జరగాలి అంకుల్. ఏంటి పెళ్లి పోమంటావా? పెళ్లి ఆపేస్తావా? వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా? ఏం మాట్లాడుతున్నారు? నీ చెల్లి వాడితో లేచిపోయి వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. మర్యాదగా మాట్లాడండి. ఆ మాట నేనన్నానా? నీ చెల్లి చెప్పింది, నేను ఇష్టపడి డ్రైవర్తో వచ్చాను అని చెప్పింది. ఇదా మీ కుటుంబం? అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏం ఫ్యామిలీ అయ్యామిది. ఇందుకే మీ నోటిదుల వల్లే అది మొదటి నుంచి మీతో పెళ్ళొద్దని మొత్తుకుంటుంది. అరవకండి, ఆవేశపడకండి. పోలీసుల ముందు ఓపికగా ఉండకపోతే మిమ్మల్ని సెల్లో వేస్తాను. మీ ఇష్టం. సెల్లో వేస్తారా? నన్ను సెల్లో వేస్తారా? మరి నా పెళ్లి?
మహా, నీకు తెలుసు నేను నీ పెళ్లి గురించి ఎన్ని కలలు కన్నానో. నా పరువు ప్రతిష్టల గురించి ఆలోచించావా? మన బంధువులందరూ వచ్చారు, అందరి ముందు నా పరువు తీస్తావా? పోతో, ఇప్పటికీ మించిపోయిందేం లేదు. ఇంత జరిగినా భూషణ్ నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
అసలు నేను పారిపోయి వచ్చింది వాడిని చేసుకోవడం ఇష్టం లేక. అసలు వాడు మనిషేనా నాన్న? అందుకే అలాంటి వాడిని నేను చేసుకోనని మొదటి నుంచి చెప్తున్నాను. మీరు ఎవరు వినట్లేదు.
మహా, ఇప్పుడు నువ్వు వచ్చి మర్యాదగా భూషణ్తో తాళి కట్టించుకోకపోతే నువ్వు డ్రైవర్తో లేచిపోయావని అంతా అనుకుంటారు మహా.
వాడిని పక్కకు తీసుకెళ్లి విషయం ఏంటో కనుక్కో.
బాబు నువ్వు నువ్వు.
సార్
నువ్వు.
సార్ సార్ సార్, ఇతనేమీ అనొద్దు సార్, ఇతను తప్పేమీ లేదు.
అయ్యో, నేను అతన్ని ఏమన్నా తల్లి, పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటానంతే. నువ్వురమ్మా రా, చెప్తాను రా. నీ పేరేంటి? చక్రీ సార్.
పేరు చాలు, చెయ్యొద్దు.
చెయ్యి చాలు, లాఠీ వద్దు. పీపు సంగతి. ఏ సంగతి సార్?
విషయం ఏమిటి?
ఏ విషయం సార్?
నాకంతా అర్థమైంది.
ఏం అర్థమైంది సార్?
నువ్వు చెప్పు.
ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని.
ఇష్టం లేకపోతే ముందే చెప్పాలి కదా.
పెళ్లి చూపులప్పటి నుంచి చెప్తూనే ఉంది సార్.
ఎందుకు ఇష్టం లేదు? పిల్లకుందనా?
పిలకదేముంది సార్, కత్తిరిస్తే పోతుంది.
మరెందుకు ఇష్టం లేదు?
5 నిమిషాలు వాడితో మాట్లాడి చూడండి.
మాట్లాడితే
వాడు మనిషిగానే నచ్చడు.
కానీ నీతో ఎందుకు వచ్చింది?
నాకు కారు ఉంది కాబట్టి.
నీతోనే ఎందుకు వచ్చింది?
సార్, ఈ స్వతంత్ర భారతదేశంలో
స్పీచ్లు వద్దమ్మా.
ఆమె అంతగా నన్ను నమ్ముతుంది కాబట్టి.
ఎందుకు నిన్నే నమ్మాలి?
వచ్చిన వాళ్ళని చూశారు కదా, ఒక్కడైనా జీవహింస అంటే తెలియని వాడున్నాడా?
ఎస్ ఎస్, అలాంటి వాడు వాళ్ళలో ఒక్కడూ లేడు.
మరి అలాంటి వాళ్ళని ఎలా నమ్ముతుంది సార్?
ఏంటి సంగతి? ఆ అమ్మాయికి నిజంగా నువ్వంటే ఇష్టమా?
ఊరుకోండి సార్.
నీకు ఆ అమ్మాయి అంటే ఇష్టమా?
అల్యూర్.
నేను ఊరుకున్నా వాళ్ళు ఊరుకోరయ్యా. నిజం చెప్పు.
సార్, మీలాంటి జీనియస్లకి నేను అన్ని విప్పి చెప్పాలా సార్?
వద్దు, నాకేది వివరంగా చెప్పొద్దు, నాకు మొత్తం అర్థమైపోయింది.
అబ్బబ్బబ్బ, మీలాంటి కానిస్టేబుల్ని ఏ పోలీస్ స్టేషన్లోనూ చూడలేదు సార్.
కానీ డ్రైవర్ బై డ్రైవర్లో ఉండొచ్చు కదా, ఓనర్ కూతుర్నే లవ్ చేస్తావా?
మీరన్న దాంట్లో సగం నిజం ఉంది, సగం అబద్ధం ఉంది.
నాకు సగం అర్థం కాలేదని చెప్తే వీడి జీనియస్ని కాదనుకుంటాడేమో.
ఆ అమ్మాయి అంటే నాకిష్టం, తనకిష్టం లేదు తన ఇష్టం. నాకిష్టం అన్నదే నాకిష్టం, తన ఇష్టమే నా ఇష్టం.
ఇది అర్థం కావడం కొంచెం కష్టం, కొంచెం క్లియర్గా చెప్పు. ఆ అమ్మాయికి పెళ్ళంటే ఇష్టం లేదా? ఆ పిలక దుక్కుడంటే ఇష్టం లేదా?
లేదు.
అందుకే పెళ్లి తప్పించుకోవడానికి నీతో కలిసి పారిపోయి వచ్చిందా?
వచ్చింది. వాడు ఆ అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడే అనుకోండి, ఖచ్చితంగా కెనడా తీసుకెళ్లి ఏమన్నా చేస్తే?
అవునవును, అమ్మాయిని వాడే కాదు, ఈ మధ్య తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని పరువు కోసం ఏదైనా చేస్తున్నారు.
అందుకే తనని కాపాడడానికి తీసుకొచ్చాను తప్ప వాళ్ళ నాన్నకున్న ఆస్తి చూసి వల విసిరి కాదు సార్. మీలాంటి తెలివైన, చురుకైన, సిన్సియర్ అయిన పోలీస్కి నేను చెప్పాలా సార్? నాకు డబ్బు మీద ఎలాంటి ఆశ లేదు సార్. కావాలంటే మీ మీద
వద్దు, నా నెత్తిన చెయ్యి వేయకు నాయన. నాకు పెళ్లి పిల్లలు కూడా ఉన్నారు నాయన, మామూలు కాదు.
సార్ పోయిరా పోయి, నా మొహం మీద పోయి, ఆ వేడి వేడి టీ నా మొహం మీద పోయి.
టీ తాగండి. రేయ్, ఇలాంటి వాణ్ణి ఏ అమ్మాయి చేసుకోదురా.
అమ్మో మమ్మీ, ఏం చెప్పను మమ్మీకి? పారిపోయి వచ్చిందని చెప్పాలా, లేచిపోయి వచ్చిందని చెప్పాలా? ఓ షో. సార్, ఆ అమ్మాయి మీతో రావడానికి ఇష్టపడడం లేదు. ఆ పిల్లక జుట్టు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేదు.
ఎవరో దారిన పోయే అమ్మాయి కాదండి, నా కన్న కూతురు. మీరు మా అమ్మాయిని నాకప్ప చెప్పండి, నేను తీసుకెళ్లి నచ్చ చెప్పుకుంటాను.
సారీ సార్, అలా పంపించడం కుదరదు. తను ఇష్టపడితేనే పంపించగలం. నాకిప్పుడు బాగా అర్థమైంది, మీరిద్దరూ కాలేజీ నుంచి లవ్ చేసుకుంటురా, అందుకే వీడిని డ్రైవర్గా మీ ఇంటికి తీసుకొచ్చి పెట్టావు. ఇప్పుడు నాతో పెళ్ళనేసరికి ఇద్దరు కలిసి లేచిపోయి వచ్చేసారు. నాకంతా అర్థమైపోయింది. ఏంటిది బాబాయ్ బతలుకుంటా?
వాడికే సిగ్గులేదనుకున్నాను, నీకు కూడా లేదు.
ఏం మాట్లాడుతున్నావు?
అది చాలు, నేను మాట్లాడుతున్నాను కదా.
సార్, ఒక 5 నిమిషాలు మా అమ్మాయిని నాతో బయటికి పంపించండి, నేను మాట్లాడి కన్విన్స్ చేసుకు.
నేను రాను.
సార్, ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం సున్నితంగా ఉండాలి. మీరు బయటికి తీసుకెళ్ళాక ఈ పిల్లక చుట్టూడు చంపేసేలా ఉన్నాడు.
మీరు తీసుకొచ్చిన రౌడీలు ఇతని ప్రాణం తీసేలా ఉన్నారు. మిమ్మల్ని నమ్మి ఆ అమ్మాయిని బయటికి పంపించి నా ఉద్యోగం పోగొట్టుకోలేను. ఒక ఆడపిల్ల లైఫ్ ని రిస్క్ లో పెట్టలేను.
నాకు ఐసీ గారు తెలుసు, కావాలంటే నేను మాట్లాడతాను.
మీరు ఎవరితోనైనా మాట్లాడొచ్చు, నాకేం అభ్యంతరం లేదు. నేను చెప్పుకునే చెప్పుకుంటాను.
సార్, నేను అమ్మాయి తండ్రిని కాబట్టి చాలా తగ్గి మాట్లాడుతున్నాను. నాతో బయటికే పంపించమంటున్నాను, మా ఇంటికి కాదు.
ఈ సమస్య తీరాలంటే ఒక పని చేయండి. మీరు సొసైటీలో పెద్ద మనిషి, పెళ్ళాగిపోతే పరువు పోతుందని టెన్షన్ పడుతున్నారు. కానీ మీరు చూసిన అబ్బాయి మాత్రం కొంచెం వింతగానే ప్రవర్తిస్తున్నాడు. అయినా సరే మీకోసం ఈ అమ్మాయితో ఇదే స్టేషన్లో ఒక్క 5 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇస్తున్నాను.
Thank you sir. నేను ఐసీతో మాట్లాడి బయటికి తీసుకెళ్ళడానికి పర్మిషన్ తీసుకుంటాను.
సార్, మీరు ఐజీతో మాట్లాడండి, కానీ అంతకన్నా ముందు మీ కూతురుతో మాట్లాడండి.
Okay sir. రా రా.
చెప్పండి, మీ నాన్నగారే కదా, మీ మనసులో ఏముందో చెప్పండి. మీ నిర్ణయాన్ని ఇక్కడ ఎవ్వరూ కాదనరు.
ఎందుకు చేశావు ఈ పని? చెప్పమ్మా, నేను నీకేం తక్కువ చేశాను? నిన్ను ఎంత ప్రేమగా పెంచుకున్నాను. నువ్వు ఏదడిగినా కాదనకుండా చేశాను. మన ఇంటి నుంచి నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిన చోట కూడా ఎలాంటి కష్టం రాకూడదని ఈ సంబంధం తెచ్చాను. యోగ్యుడైన కుర్రాన్ని చూశాను. నా పెంపకంలో లోపముందా? నీ నిర్ణయంలో లోపముందా?
నువ్వు నాకు ప్రాణం నాన్న. చిన్నప్పటి నుంచి నన్ను చాలా గొప్పగా పెంచావు. నీలాంటికి తండ్రికి కూతురుగా పుట్టడం నా అదృష్టం అనుకున్నాను. కానీ మొదటిసారి నువ్వు నా ఇష్టాన్ని అడగలేదు. నాకిష్టం లేదు అని చెప్పినా వీల్లేదు. నేను ఎన్నో రకాలుగా చెప్పి చూశాను. మీరు వినే స్టేజ్ దాటిపోయింది. ఇక తప్పనిసరి ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
సరే, భూషణ్ అంటే నీకెందుకు ఇష్టం లేదు?
ప్రేమిస్తుంది కాబట్టి.
రేయ్, నీకు వాళ్ళలాగే వెరి తలకెక్కిందా?
మరి ఏ ఫ్రెండ్ ఇంటికో వెళ్లకుండా ఆ డ్రైవర్తోనే ఎందుకు వచ్చావు? నువ్వు వాడి చేయి పట్టుకొని ఎవరు చేయి చేసుకోకుండా ఎందుకు అడ్డుపడుతున్నా? ఎంత చేసిన తండ్రి కన్నా నిన్న మొన్న పరిచయమైన వాడే నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పటడుగు వేస్తున్నావు. ఇది నీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది, నీ భవిష్యత్తుని సర్వనాశనం చేస్తుంది.
నా జీవితం గురించి మీరు ఆలోచించుంటే నాకిష్టం లేని ఈ పెళ్లి చెయ్యాలనుకునేవారే కాదు. నా భవిష్యత్తు గురించి ఊహించుంటే ఒక సాటిస్ఫై చేసుకోమని బలవంతం చేసేవారే కాదు నాన్న.
ఇప్పుడు ఏం చెప్పినా దాని తలకెక్కవు నానా. ఇంత మర్యాదగా మాట్లాడితే ఎందుకు వింటుంది? ఇక్కడ మనం చాలా మంది ఉన్నాం. పోలీసుల నుంచి తప్పించి తీసుకెళ్లి భూషణ్తో తాళి కట్టించేసి గుట్టు చప్పుడు కాకుండా కెనడా పంపించేయాలి. ఆ తర్వాత కావాలంటే నేను వెళ్ళి జైల్లో కూర్చుంటాను.
ఏయ్, నువ్వు మాట్లాడుకో, నేను నాన్నతో మాట్లాడుతున్నాను. నాన్న, నేనంటే మీకు అంత ఇష్టం కదా నాన్న. మరి నాకు ఇష్టాలుంటాయి కదా, అవెందుకు పట్టించుకోరు నాన్న?
ఇంకేం చేయాలమ్మా?
ఇంతకంటే నీకోసం నేనేం చెయ్యాలి? ఒక తండ్రిగా నా కూతురుకు బంగారు భవిష్యత్తునివ్వాలని కోరుకోవడం కూడా తప్పేనా?
ఈ పెళ్ళే కదా ఇంత దూరం తెచ్చింది. ముందు ఈ పెళ్లి ఆపించండి. నేను మీతో సంతోషంగా ఇంటికి వస్తాను నాన్న.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఇంత దాకా వచ్చాక పెళ్ళి ఆగిపోతే నాన్న పరువు ఏమైపోతుందో ఆలోచించావా?
నువ్వు బాగాది వహా, ఈ పెళ్లి ఆపడం కుదరదుమా? కుదరదు. నేనింతకాలం తెచ్చుకున్న పేరు, నా మీదున్న గౌరవం, సమాజంలో నాకున్న స్టేటస్, కమ్యూనిటీలో నాకిచ్చే మర్యాద, ఇవన్నీ నేను ధారపోసి నీ పెళ్లి ఆపించేసి ఆ మచ్చతో బయట ప్రపంచంలో తలెత్తుకుని తిరగలేను.
అయితే నేను మీతో రాను. ఒక తండ్రికి కూతురికి మధ్య ఇన్ని అడ్డుగా ఉన్నప్పుడు, అవే మీకు ముఖ్యం అనుకున్నప్పుడు, నాకు నచ్చిన మనిషిని నేను చచ్చినా పెళ్లి చేసుకోను నాన్న.
నేను బ్రతికుండగా నిన్న డ్రైవర్తో వెళ్ళనివ్వను. ఒకవేళ నా మాట వినకపోతే మీ ఇద్దరిని షూట్ చేసి జైలుకు వెళ్తారే.
మీ నాన్న పెద్ద ఎత్తులో పరపతి ప్రయోగిస్తున్నాడు. మేము నమ్మి వాళ్ళతో నిన్ను పంపించామే అనుకో, తీసుకెళ్లి ఆ పిల్లకి జుట్టుడికిచ్చి పెళ్లి చేస్తారు. ఇతన్నేమో చంపేస్తారు. ఇతనితో నువ్వు ఇష్టపడే వచ్చానంటున్నావు కాబట్టి ఎప్పుడు ఎందుకు, ఇప్పుడే పెళ్లి చేసుకోండి.